ఇప్పుడు తీసుకుంటే 10,000 వస్తుంది రైతు బంధు, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 వస్తుంది. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటే 2,000 వస్తుంది. కానీ ఒక్క నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము 4,000 ఇస్తాం. పెండింగ్ ఉన్న అన్నిటిని కూడా క్లారిటీ, ఇంకా ఈ మంత్ పెండింగ్ అయింది అనుకోండి. సో ఇవాళ ఏది వాయిదాలు పడ్డా కూడా KCR ఎన్నికలను కాంగ్రెస్ను అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏమీ చెల్లించకుండా దాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం వినియోగించుకోవాలని ప్రయత్నం చేస్తుండు. KCR మాయలో ఎవరు పడరు. 10 సంవత్సరాల నుంచి KCR మాయమాటలు చూసినాం. హుజూరాబాద్ ఎన్నికలలో ఇల్లు తిరిగి దళిత బంధు రాసుకొచ్చారు. ఎంతమందికి విడతలు జరిగినాయి? ఆలేరు నియోజకవర్గంలో ఒక ఊరినే దత్తత తీసుకున్నాడు. దళిత బంధుకు ఊరంతా సక్కైతే ఉన్నిళ్ళని గులగొట్టినావు, ఎక్కడ పోయినావు మా వెంకటరెడ్డి గారు చెప్తారు.
ఆ రోజు అన్నారు అధ్యక్ష, డిసెంబర్ 3 నాడు, డిసెంబర్ 3 ముందైతే 5,000, డిసెంబర్ 3 తర్వాత అయితే 7,500 అని చెప్పింది ఎవరు అధ్యక్ష? 3 ముందైతే 5,000, 3 తారీఖు తర్వాత అయితే 7,500 అని చెప్పిందే ఈ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. ఇంకెన్ని చెప్పినారు అధ్యక్ష? ఉచిత కరెంటు కాంగ్రెస్ అట, కరెంట్ అంటేనే కాంగ్రెస్ అట, కాంగ్రెస్ అంటేనే కరెంట్ అట. ఇక్కడనే కూర్చొని, ఇక్కడనే నేను ఒక్క నిమిషం తొందరపడకు రాజు, నువ్వు అవుతావు.